Hi, welcome to my channel. ఈరోజు ఫుల్ వర్షం పడుతుంది అనమాట విజయవాడలో. 3 డేస్ నుండి కంటిన్యూస్గా అస్సలు ఆగట్లేదు, తుప్పరలాగా పడుతుంది, మళ్ళీ సడన్గా పెరిగిపోతుంది. సో స్నాక్స్కి ఏమైనా తినాలనిపిస్తుంది అనమాట. బట్ ఇంట్లో అయితే ఏం లేవు, ఒక్క క్యాబేజీ కనిపించింది నాకు. సో సాసెస్ కూడా ఏమీ లేవు. నేను దీన్ని ఒక మంచూరియా చేద్దాం అనుకుంటున్నాను. చూస్తే ఒక్క టొమాటో కెచప్పే ఉండింది, దీంతోనే ఇప్పుడు మంచూరియా చేద్దాం అనుకుంటున్నాను. నేను చూపిస్తాను ప్రాసెస్ మొత్తం. నేను ముందైతే ఇది కడిగి పెట్టేశాను, అంటే తురిమాను ప్లస్ కడిగేసాను కూడా. ఇప్పుడు నేను మిగిలిన మొత్తం యాడ్ చేసేటప్పుడు చూపిస్తాను ఏమేమి యాడ్ చేస్తాను అని. చాలా బేసిక్, అసలు ఏం లేవని చెప్పాను కదా, మిర్చి కూడా లేదు అసలు ఇంట్లో అయితే. ఇప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కాబట్టి ఇంకా ఉన్న వాటితోనే నేను అడ్జస్ట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే సాల్ట్ వేసేద్దాం, తర్వాత కాస్త కారం. కారం చూసేసుకోవాలి, తర్వాత మనము టాస్ చేసేటప్పుడు కూడా నేను యాడ్ చేస్తా కారం. అండ్ నేను ఒక 2 spoons maida and 2 spoons cornflour add చేస్తున్నా. ఇప్పుడు ఫస్ట్ అయితే కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నా. ఇది గట్టిగానే కలుపుకోవాలి, మెత్తగా కాదు, అంటే లూజ్గా కాదు. సో 2 స్పూన్స్ వేసాను నేను కార్న్ఫ్లోర్. ఇప్పుడు మళ్ళీ మైదా వేస్తున్నా. ఇది మైదా, సేమ్ మైదా కూడా నేను 2 స్పూన్స్ వేసాను. ఇప్పుడు ఇందులో నేను 4 యాడ్ చేశాను, ఉప్పు, కారము అండ్ కార్న్ఫ్లోర్, మైదా యాడ్ చేశాను. ఇవి మంచిగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనకి ఇందులో మనం వాష్ చేసాం కాబట్టి ఇందులో వాటర్ ఉంటుంది, దట్టు క్యాబేజ్లో కూడా మనకు వాటర్ ఉంటుంది కదా. ఎంతవరకు అయితే అంతవరకు మనం మిక్స్ చేసుకోవాలి. సో బాల్స్ మొత్తం చేసేసాము ఇలాగా. ఇప్పుడు మొత్తం దీన్ని డీప్ ఫ్రై చేసేయాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసేద్దాం. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేయాలి. ఇంకా తీసేస్తున్నాను, మంచిగా అయిపోయింది ఫ్రై. ఇప్పుడు ఇవి కూడా వేసేద్దాం. ఇవి కూడా తీసేద్దాం. ఇంకా మంచిగా ఫ్రై అయిపోయినాయి.
సో మొత్తం ఫ్రై చేసేసాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం టాస్ చేయాలి. టాస్ చేసేటప్పుడు కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం దీన్ని టాస్ చేయాలి. ఆల్రెడీ నేను సేమ్ బాండితోనే ఆయిల్ తీసేసాను అనమాట. ఇప్పుడు అది కొంచెం ఉంచాను, అంటే దేనికి టాస్ చేయడానికి ఎంతైతే సరిపోతుందో నేను అంత ఆయిల్ ఉంచేసాను. దీనికి ఇది రాసింది నువ్వేనా? మరి ఇది ఎవరు తినాలి? ఇక్కడ రాసి ఇక్కడ పెట్టు. ఇవి చేసేసరికి మా చెల్లి సగం తినేసిద్ది అనుకుంటా. ఇప్పుడు ఇందులో నేను ఇవేంటి చిన్నుల్లిపాయలు, మిర్చి వెతికితే కనిపించింది అనమాట. సో ఒక రెండు ఉంటే అవి వేసేసాను. కొంచెం కొత్తిమీర, మిరియాల పొడి కూడా వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు మిరియాల పొడి లేదు, సో ఉన్నవాటితోనే కదా మనం అనుకున్నాము. ఫస్ట్ అయితే ఇవి వేసేద్దాం, గార్లిక్ వేసేద్దాం. ఆ తర్వాత మిర్చి, నేను ఒక స్పూను కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. సో దాంట్లో కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసేద్దాం. పోయి
చూడైతే.
Next tomato sauce, only tomato సాసే ఉందన్నమాట. ఇంకా వేరే ఏ సాసెస్ లేవు. అంటే vinegar, soya sauce, green chilli sauce, red chilli sauce అసలు ఏం లేవు. ఓన్లీ టొమాటో కెచప్పే ఉంది. దూరంగా ఉండాలి ఈ ప్రాసెస్లో. తర్వాత మనం కార్న్ఫ్లోర్ ముందే కలిపి పెట్టేసుకున్నాం కదా వాటరు, ఈ వాటర్ వేసి చేయాలి, ఎందుకంటే ఇది థిక్నెస్ కోసము. ఈ ప్రాసెస్లోనే నేను కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా. సో జస్ట్ లిటిల్ బిట్ అంతే. ఆల్రెడీ వాటిలో మనం వేసాము. సో కొంచెం సేమ్ కారం కూడా అంతే, కొంచెం యాడ్ చేస్తున్నా. మరీ ఎక్కువ యాడ్ చేసినా స్పైస్ ఎక్కువ అవుతుంది, ఎందుకంటే మిర్చి వేసాము, అందులో వేసాము కదా. సో కొంచెం చూసుకొని వేసుకోవాలి. యాక్చువల్గా నేను మర్చిపోయా, అల్లం ఉంది బట్ వేయడానికి మర్చిపోయినా. సో అల్లం వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంక ఇందులో ఇవి వేసేద్దాం. ఇవి వేసి ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో టాస్ చేయాలి బాగా, లేకుంటే సాఫ్ట్గా అయిపోతాయి స్లో ఫ్లేమ్ పెడితే కనుక.
ఇప్పుడే మనం కొత్తిమీర ఉంది కదా, కడిగి పెట్టుకోవాలి. సో అది కూడా వేసేద్దాం. కార్న్ఫ్లోర్ వేసాం కదా, కొంచెం అడుగంటుతున్నట్టు ఉంటుంది, కలుపుకుంటూ ఉండాలి కంటిన్యూస్గా. ఏంటిది పానీపూరియా? సో అంతే, ఇంకా దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేద్దాం. యాక్చువల్గా డెకరేషన్కి బాగుంటుందని నేను ముందే ఇట్లా 2 లీవ్స్ పక్కన పెట్టేసుకున్నాను. సో దీంట్లో వేద్దాం ఇప్పుడు. దీంట్లో ఎక్కువ ఏం పట్టట్లేదు, సో కొంచెమే పడుతుంది, బట్ పట్టినంత వరకు. నేను 2 ఉంచాను పక్కనే. ఇది ఇంకో లీవ్స్. సో ఇలా డెకరేట్ చేశాను అనమాట దీన్ని, ఈ లీవ్స్లో పెట్టాను. సో ఆనియన్స్ అయితే మనకి పక్కా ఉండాలి కదా, నూడిల్స్ అయినా మంచూరియా అయినా దేనికైనా, and lemon as usual. So ఇలా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అని నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, అసలు భలే ఉంది కదా ఈ లీవ్స్లో పెట్టేసరికి. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉంది ఏంటి అని. చాలా బాగుంది. మనం ఎక్కువ సాసెస్ యాడ్ చేయకపోయినా పర్లేదు, బాగానే ఉంది. సో అంతే, ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.